వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ థర్టీ ఫైవ్. సెల్వా! అతనిలో మౌనం. సెల్వా! ఏంటి? భర్త వాయిస్ లో విసుగుకి కొంచెం భయంగానే భోజనం అని మెల్లిగా అంటుంది. ఆకలిగా లేదు నువ్వెళ్ళు సంధ్య. ఆయన వంక ఒకసారి చూసి వెళ్ళిపోతుంది అతని భార్య. డాడీ! ఏంటి బేబీ? డిన్నర్ కి వస్తావా రావా? వస్తున్నాను సమీ పద. కూతురితో వస్తున్న భర్తని చూడగానే కాస్త కోపం వచ్చినా భర్త ముందు నోరు తెరిచే ధైర్యం లేక మౌనంగా భోజనం వడ్డిస్తుంది. సమీరాకి తినిపిస్తున్న సెల్వగారిని చూసి తన తల్లిదండ్రులు గుర్తొస్తారు. మంచి సంబంధం అని ఆ రోజు తన నాకు ఇష్టం లేకపోయినా ఈయనిచ్చి పెళ్లి చేశారు కానీ ఈయనకి మాత్రం కన్న కూతురి మీద ఉన్న ప్రేమ కట్టుకున్న దాని మీద ఉండదు అని విరక్తిగా నవ్వుకుంటారు. అమ్మా నువ్వు కూడా మాతో తినేయ్ డాడీ అమ్మకు కూడా తినిపించు అని ఆర్డర్ వేసింది సమీర. ఎలాంటి భావం లేకుండా సంధ్యగారికి కూడా తినిపిస్తాడు సెల్వ. భర్త తినిపిస్తుంది కూతురు మాట కోసమే కానీ తన మీద ఎలాంటి ప్రేమ లేదని లోపల ఏదో గుచ్చినట్టు అనిపిస్తున్నా మౌనంగా రెండు ముద్దలు తినేసి చాలు అని కిచెన్ లోకి వెళ్ళిపోతారు. చివరి ముద్ద దిష్టి తీసి కూతురు తన గదిలో నిద్రపోవడానికి వెళ్ళిపో వెళ్ళిపోయాక సెల్వ కూడా తన గదికి వెళ్ళిపోతాడు. కిచెన్ లో అన్ని సర్దాక బెడ్ రూమ్ కి వచ్చిన భార్య వంక ఒకసారి చూసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. సెల్వ కోసం డ్రెస్ తీసి పెట్టి బెడ్ కి ఇంకో సైడ్ పడుకుని కళ్ళు మూసుకున్న సంధ్యగారు ఏదో సెన్స్ చేస్తూ కళ్ళు తెరిచేలోగా సెల్వ కింద తన బాడీ నలిగిపోవడం తెలిసి సెల్వ ప్లీజ్ లే అని ఇబ్బందిగా అంటారు. నాకిప్పుడు కావాలి నోరు మూసుకో అని కసిరి ముద్దులతో కాదు పంటిఘాట్లతో ఆమె శరీరంలో నొప్పిని తెప్పిస్తాడు. సెల్వ ప్లీజ్ నాకిష్టం లేదు వదిలేయ్. సంధ్యగారి జుట్టు పట్టుకుని రోజూ నీ ఇష్టంతో జరుగుతుందా? కొత్తగా ఈ పనికిమాలిన సోదేంటి? నోరు మూసుకుని ఉంటే నీకే మంచిది అని బెడ్ మీదకి తోసేసి సంధ్యగారిని ఆక్రమించుకుంటాడు. కూతురి దగ్గర మాత్రమే అతని నిజస్వరూపం బయటపడదు. ప్రత్యక్ష నరకం మాత్రం భార్యకు రోజూ చూపిస్తూనే ఉంటాడు. కన్నీళ్లు జారిపోతున్న ఆమె అరుపులు పట్టించుకోడు. మగాడిగా తనకు కావాల్సింది ఆమెకి ఇష్టం లేకపోయినా తీసుకుంటాడు. భార్య అంటే ప్రేమ లేదు. కేవలం తన ఇంటికి ఒంటికి వాడుకునే ఒక పనిమనిషి అతని దృష్టిలో. ఇప్పుడు కూడా విరాంశ్ తన మాటలు లెక్క చేయకపోవడం అతని ఈగోని నిద్రలేపితే భార్యని ఆ ఈగోకి బలి చేస్తున్నాడు.
రెండు గంటలకి ఆమెను వదిలేసి బెడ్ పైనుండి లేచి వాష్ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యాక ఆ రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోతాడు. పైకి లేవడానికి కూడా ఓపిక లేకపోయినా కష్టంగా కన్నీళ్లతో ఒంటికి బెడ్ షీట్ కప్పుకొని మెల్లిగా వాష్ రూమ్లోకి వెళ్ళి స్నానం చేసి డ్రెస్ వేసుకొని బెడ్ షీట్ చేంజ్ చేసి అప్పుడు పడుకుంది. ఎందుకంటే ఉదయాన్నే సమీర్ అతన్ని ఇలా చూడకూడదు అని. సెల్వ మాత్రం ఇంకొక గదిలో ప్రశాంతంగా నిద్రపోయాడు. ఉదయాన్నే కష్టంగా లేచి సమీరని నిద్రలేపి కాఫీ ఇచ్చి ఫ్రెష్ అవ్వమని చెప్తుంది. అమ్మా! ఏంటి సమీ? డాడీ నువ్వు గొడవ పడ్డారా? కంగారుగా అదేం లేదు నాన్న, ఎందుకు అలా అడిగావ్? నీ ఫేస్ డల్గా ఉంది కదా? చిన్నగా నవ్వి మీ డాడీకి నా మీద చెప్పలేనంత ప్రేమ పుట్టినప్పుడు ఇద్దరం అవుట్ అవుటింగ్కి వెళ్తామని మీకు తెలుసు కదా? హ్మ్ తెలుసు. నిన్న నైట్ నేను డాడీ బయటకు వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ప్రాపర్ స్లీప్ లేక ఫేస్ అలా ఉంది. కానీ మీ డాడీకి నాకు గొడవలు ఎప్పటికీ రావు నాన్న అని సమీర తల నిమిరి బయటకు వెళ్ళిపోతుంది. డోర్ దగ్గర నిలబడి వాళ్ళ మాటలు విన్న సెల్వకి మాత్రం ఎలాంటి ఫీలింగ్ ఉండదు. అతని వంక ఒకసారి చూసి సంధ్య వెళ్ళిపోయాక సమీర దగ్గరికి వెళ్తాడు. Good morning Sami. Morning daddy అని తల్లి చెప్పిన మాటలకి వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉన్నారని సంతోషంగా తండ్రిని హత్తుకొని thank you daddy అని చెప్తుంది. దేనికిరా? చిన్నప్పుడు నువ్వు అమ్మ గొడవ పడుతుంటే భయం వేసేది. ఎక్కడ మీరిద్దరూ విడిపోతారేమో అని. కానీ ఇప్పుడు మీరు చాలా హ్యాపీగా ఉంటున్నారు కదా అందుకు అని సెల్వ బుగ్గ మీద ముద్దు పెడుతుంది. కూతుర్ని ఒక అబద్ధంలో పెంచుతున్నాడు అని తెలిసినా ఎలాంటి గిల్టీ ఫీలింగ్ ఉండదు అతనిలో. సమీర ఏదో చెప్తుంటే తన ఆలోచనలన్నీ అక్కడితో వదిలేసి కూతురి మాటలకి మురిసిపోతాడు. ఆంష్ ఏంటమ్మా? అక్కకి బావగారికి ఏం కాదు కదా? వాళ్ళు బానే ఉన్నారు ఏడవకు అని విశాలాక్షిగారి కన్నీళ్లు తుడిచి విహానా వంక చూస్తాడు. ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్న ఆమె తీరు అనుమానంగా అనిపించి వినయ్ని పిలుస్తాడు. ఏంటన్నయ్యా? నీతో మాట్లాడాలి పద అని హాస్పిటల్ గార్డెన్లోకి వెళ్తాడు. అన్నయ్య ఏమైంది? గార్డెన్లో ఒక బెంచ్ మీద కూర్చుని ఉన్న విరాంశ్ వినయ్ పిలుపుకి మీ వదినతో ఏం మాట్లాడావ్ అని సూటిగా అడుగుతాడు. నిజం చెప్పలేదు. మరి ఏం చెప్పావ్? విహానాకి ఏం చెప్పాడో అదే విరాంశ్కి చెప్తాడు. మా ఇద్దరి మధ్యలో ఎవరూ రావడం నాకు ఇష్టం లేదు విన్నయ్. ఇంకొకసారి నన్ను ప్రేమించు అని మీ వదినకి పిటిషన్ పెట్టకు. అది ఆల్రెడీ నన్ను ప్రేమిస్తుంది. అలాగే నేను కూడా దాన్ని వదిలే ఉద్దేశంలో లేను. వదిన అలా నిన్ను హంతకుడు అంటే నేను చూస్తూ ఉండలేను. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యకి రావద్దు that's it.
వైఫ్ అండ్ హస్బెండ్ ఏంటి? మీ ఇద్దరు పెళ్లి చేసుకున్నారా? ఏది పెళ్లి ఫొటోస్ చూపించు అని సంతోషంగా అంటున్న వినయ్ మాటలకి నెత్తి మీద ఒక్కటేసి మీ వదినకి నీకు గుళ్ళో తాళి కడితేనే పెళ్ళా? మనసులతో సంబంధం లేదా అని విసుగ్గా అంటాడు. అంటే మీ మనసులకు పెళ్ళి అయిపోయింది అంటున్నావా? సైడ్ స్మైల్తో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు విరాంశ్. ఆ ఇది తూష్ పెళ్ళి అన్నావు ఎలా చేసుకున్నావో చెప్పట్లేదు అని ముక్కు చీదేస్తాడు. విన్నీ వచ్చేసింది నా ప్రేతాత్మ అని విసుగ్గా వెనక్కి తిరుగుతాడు. ఏంటి సౌమి అని పంచదార పాకమంత తీయగా పిలుస్తాడు. నీకు నేనంటే వేళాకోళంగా ఉందా అని ఒక కంట్లో కృష్ణ ఇంకో కంట్లో గోదావరి కన్నీరు చేస్తుంది సౌ సౌమిత. ఏ నేమన్నానే ఇప్పుడు? ఎందుకు ఏడుస్తున్నావు? మా అన్న చూస్తే నాకు దినం పెడతాడు. ఆపవే తల్లి, ఇలా రా కూర్చో. ఎందుకు నన్ను ఏడిపిస్తున్నావు విన్నీ? నేనేం చేశాను? మా అక్క చేసిందని నన్ను బాధ పెడుతున్నావు? సౌమి ప్లీజ్ ఏడవకు. అప్పుడు నీ మీద ఇష్టం ఉంది కానీ ప్రేమ లేదు. ఈలోగా సోనా వల్ల నీతో మాటలు కట్ చేశాను. కానీ ఇప్పుడు లవ్ ఉందని అబద్ధం చెప్పను. ఇప్పుడు కూడా ఇష్టం మాత్రమే ఉంది. అది ప్రేమగా మారుతుందా అంటే కొంచెం టైం పడుతుంది. అన్నిటికన్నా ఇంపార్టెంట్ అన్న లై అన్నయ్య లైఫ్ సెటిల్ అవ్వాలి. అప్పుడే నా లైఫ్లో నెక్స్ట్ స్టెప్ ఉంటుంది. అప్పటి వరకు వెయిట్ చేస్తానంటే ఓకే, లేదంటే ఇక్కడితో ఆపేద్దాం. లేదు బావా, నేను వెయిట్ చేస్తాను, నువ్వు నాకు కావాలి అని వినయ్ భుజం మీద వాలిపోతుంది. దూరం నుండి వాళ్ళని చూసిన విరాజ్ చిన్నగా నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నానమ్మ మీరు ఇంటికి వెళ్ళండి. లేదు నాన్న, పెద్దోడు మాట్లాడేదాకా నేను ఎక్కడికి వెళ్ళను. అత్తయ్య భారత్ గారు ఏంటి దేవ్ అని ముందుకు రాగానే మావయ్య మీరు అందరినీ ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి. రే యాంష్, వాడు నా ఇంట్లోకి రావడానికి వీల్లేదు అని అరుంధతి గారు అరవగానే ఆవిడ మాటలకి జయరాజ్ కృంగిపోతాడు. నాన్న దేవ్, నా కోసం ఇక్కడ గొడవలొద్దు. మేము బావకి స్పృహ రాగానే చూసి వెళ్ళిపోతాం ప్లీజ్. నానమ్మ నా మాట వింటావా లేదా? అతని మాటలకి సైలెంట్ అయిపోతారు అరుంధతి గారు. శివ సార్ అందరినీ పంపై, విహాన తప్ప ఎవ్వరిని ఉండనివ్వకు అని ఆర్డర్ వేసి వెళ్ళిపోతారు. కష్టంగా అందరినీ ఇంటికి చేర్చి వినయ్, విహాన, విరాంశ్ మాత్రమే ఉంటారు. విహా ఏంటి? లంచ్ చేయి. ఆకలిగా లేదు. చాలా ఇరిటేషన్లో ఉన్నాను, వెళ్ళి భోజనం చేయి. అంతకన్నా చిరాకులో ఉన్నాను. సార్ మేడం లేచి మాట్లాడేదాకా తిన తిననని చెప్తే కత్తితో పొడి చేస్తా వెళ్ళు అని కసురుతుంది. ఆమె జుట్టు పట్టుకొని రూమ్లోకి లాక్కెళ్ళి ఏంటి ఇందాక నుండి నోరు పెరుగుతుంది అని సీరియస్గా అంటున్న అతని వంక కేర్లెస్గా ఓ చూపు చూసి బెడ్ మీద కూర్చుంటుంది. లంచ్ టేబుల్ మీద పెట్టి ప్లేట్లో సర్వ్ చేశాక ఆమె ముందు పెడతాడు. ఆకలిగా లేదు, డిస్టర్బ్ చెయ్యకు. పక్కనే ఉన్న గోడకు పడిన పంచ్కి ఉలిక్కిపడి చూస్తుంది. నా చేతికి దెబ్బ తగిలింది విహా, తినిపించు. ఒళ్ళు కొవ్వెక్కి గోడలకు ముద్దు పెడితే ఇలానే ఉంటుంది. నీకు ముద్దు పెట్టే మూడ్ లేవు, టూ డేస్ అయిపోయింది తిని పెడతావా లేదా? బెదిరిస్తున్నావా?
అన్నం పెట్టమని కూడా బెదిరించాలా అని విసుగ్గా అక్కడి నుండి వెళ్ళిపోతున్న అతని చేయి పట్టుకుని ఆపేస్తుంది విహాన. అన్నం కలిపి అతని నోటి ముందు ముద్ద పెట్టి తినమన్నట్టు చూస్తుంది. చాలా రోజులకి ఆమె తనకు తినిపించడంతో కొంచెం తిని విహానను తినమని చెప్తాడు. నిజంగా నాకు తినాలని లేదు విరాంష్. నీ అత్తమామ సేఫ్గానే ఉన్నారు, కొంచెం తిను. వాళ్ళ కింద నేను పని చేస్తున్నాను. నువ్వు వాళ్ళ కోడలు అని తెలియక నీకు ఆ పోస్ట్ ఇచ్చారు. ఇంటికి వెళ్ళాక పోస్టు ప్లేస్ రెండూ మారుతాయిలే. విసుగ్గా అతని వంక చూస్తుంది విహాన. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.